Audio Jungle.
ఈరోజు మన నిర్మల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అన్న సిఆర్ అన్న గారి బర్త్డే సందర్భంగా ఇవాళ ఆయన 63 సంవత్సరాలు అడుగుపెట్టడం సంతోషంగా ఉంది. దీని సందర్భంగా కేఎస్ఆర్ టీం తరఫున ఇక్కడ మెటర్నిటీ హాస్పిటల్లో అన్నదానం నిర్వహించడం జరిగింది. ఆయనకి, ఆయన కుటుంబానికి దేవుడు ఆశీస్సులు మరియు ఆ సత్యసాయి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ, భావితరంలో అనేక పదవులు దేవుడు అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ, నిర్మల్ కాంగ్రెస్ పార్టీ పట్టణం తరఫున, సిఆర్ రావు గారి అభిమానుల తరఫున, నిర్మల్ ప్రజానీకం తరఫున ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి నిర్మల్ పట్టణ ప్రజల తరఫున, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున మరొకసారి నిర్మల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సిఆర్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
చాలా బాగా ఇచ్చారు.